నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన చర్చ జరుగుతుంది. ప్రచారం ఎండింగ్ డే వచ్చేసింది. ఇప్పుడు ఒక గంటల ఎండ్ అయిపోతుంది. రెండు రోజులలో పోలింగ్ ఉంది. ఫినిషింగ్ టచ్గా మనం మొదట్లో కన్నబోయిన రాజయ్యన్నతో ఇంటర్వ్యూతోని మనం మొదలు పెట్టినాం. ఆ ఇంటర్వ్యూలతోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక కీలక మలుపు తిరిగింది. అప్పటి వరకు తెలియని అనేక విషయాలు చిన్న శ్రీశైలం యాదవ్ అన్న గురించి బయట ప్రపంచానికి, నవీన్ యాదవ్ అన్న గురించి కూడా తెలవడం జరిగింది. కేసీఆర్కే అప్పట్లో తెలంగాణ ఉద్యమం టైంలో ప్రచార రథం కొనిచ్చిండు చిన్న శ్రీశైలం యాదవ్. అదేవిధంగా కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత కూడా పెళ్లికి ఆర్థిక సాయం చేసిండు, అట్లా ఉద్యమకారులకు సాయం చేసిండు అని చెప్పిన వీడియో ఇంటర్వ్యూతోనే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఒక కొత్త జోష్ వచ్చింది. నవీన్ యాదవ్ అన్న గురించి కానీ శ్రీశైలం అన్న గురించి తెలిసింది. అదేవిధంగా ఇప్పుడు ఫినిషింగ్ టచ్లో మన vainala ramesh అని ఉన్నాడు, వరంగల్ నుంచి పిలిపించడం జరిగింది. మరి ఇక్కడ యుద్ధం జరుగుతుంటే మీరు ఎందుకన్నా వరంగల్లో ఉన్నారంటే మన పిలుపు మేరకు రమేష్ అన్న వచ్చిండు. ఆ రమేష్ అన్న ఇక ఇంటర్వ్యూ ఆల్రెడీ వైరల్ అవుతున్న వీడియోలు లాస్ట్ ఈరోజు vainala ramesh అన్నతో మనం P M R T V channel interview close చేద్దాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఇక మీరే ఫినిషింగ్ టచ్ చేయాలి. ఈ పాటలతోని ఈ రెండు రోజులు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయి BRS పార్టీకి డిపాజిట్ కూడా రావద్దంటే ఏమేం పాటలతో సిద్ధమయ్యారు చెప్పాలి?
అన్న ఇప్పుడు అన్న మాగంటి గోపీనాథ్ వాళ్ళ తల్లి పాపం ఆ శోకాన్ని ఆ శోకానికి అర్థం మరి కేటీఆర్ ఇంతవరకు కూడా ఆ శోకానికి అర్థం చెప్పడం లేదు.
అవును.
ఆ మాటలకు కూడా ఆయన ఇంతవరకు జవాబుదారితనంగా నిలబడలే. నేను ఆ తల్లికి ఆ తల్లి తరపున నిలబడి ఒక పాటగాడిగా నేను అడుగుతున్నా, అమ్మా నిన్ను కన్నీళ్లతో ఆగం చేసింది ఎవ్వడని, కన్న కొడుకును కడసారి మాట్లాడకుండా కక్ష చూపించింది ఎవ్వడని, అమ్మా నిన్ను కన్నీళ్లతో ఆగం చేసింది ఎవ్వడని, కన్న కొడుకుతో కడసారి మాట్లాడకుండా కక్ష చూపించింది ఎవ్వడని, కన్న తల్లి పేగుకెంత తల్లడిల్లే ఆఖరి ఆ క్షణములో, కన్న తల్లి పేగు ఎంత తల్లడిల్లే ఆఖరి ఆ క్షణములో, నిందలు నీ పైన మోపుకుంటూ, నిందలు నీ పైన మోపుకుంటూ నీ కన్నీళ్ళ అర్థము ఎవ్వడు చెప్పడు, అమ్మా నిన్ను కన్నీళ్లతో ఆగం చేసింది ఎవ్వడని, కన్న కొడుకుతో కడసారి మాట్లాడకుండా కక్షగట్టినోడు ఎవ్వడని, తొంభై ఏళ్ళు దాటే తొంభై ఏళ్ళు వయసు దాటిన తల్లికి, ఆ తొంభై ఏళ్ళు వయసు దాటిన తల్లికి బంగారు పథకాలు ఎందుకురా, ఆ మూడు రోజులు ఐసీయూలో జరిగిన ఆ మూడు రోజులు ఐసీయూలో జరిగిన అసలు నిజము చెప్పమన్నదిరా, మరి తన కొడుకు మూడు రోజులు ఐసీయూలో, గోపినాథ్ తల్లి ఐసీయూలో మరి పడరాని బాధలు పడుతున్నా కూడా ఆ తల్లితోని చివరి క్షణాల్లో ఆ కొడుకుతోని మాట్లాడదామని ఆ తల్లి ఎంత ప్రయత్నం చేసినా మరి ఆపినోడు ఎవడు, ఆ దొంగ ఎందుకు మాట్లాడతలేడు అన్నదే ఈ పాట సారాంశం.
గోపినాథ్ తల్లి
ఆ తల్లికి నిజంగా కన్నీటి దుఃఖంలో ముంచిండి ఈ దొంగ.
ఆపినోడు ఎవడంటే నిన్న పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది, కేటీఆరే నన్ను ఆపిండు, కేటీఆర్ నా కొడుకుని చివరిసారిగా చూసి మాట్లాడుతా అంటే నన్ను మాట్లాడనీయలేదు, నన్ను బయటనే ఉంచిర్రు అని చెప్పింది. ఇప్పుడు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టింది. గోపినాథ్ తల్లి మీదనే నిందలేపిస్తుండు, ట్రోల్ చేపిస్తుండు, వందల కోట్లు తీసుకుంది కాంగ్రెస్ వాళ్ళ దగ్గర అని నిందలేస్తుండు.
అన్న నేనేమంటా అంటే గత నేను వింటున్నా, ఇప్పుడు మీ ద్వారా చెప్పాలనుకున్న మాట కూడా మీరు చెప్పిర్రు, జనాలందరికీ తెలుసు.
వింటలేరా మీరు?
నేను కూడా డైరెక్ట్ చెప్తున్నా, ఆ నిందలకు అవి నిందలు కాదు, అవి నిజాలు.
బా
అవి నిందలని మీ జనాలకు చెప్తున్నాడు కదా, అవి నిందలు కాదు, అవే పచ్చి నిజాలు. ఇవాళ సహాయం చేసిన శ్రీశైలం అన్న కుటుంబం మీద కూడా అనేక నిందలేసిన దొంగలు వీళ్ళు.
ఇప్పుడు గోపినాథ్ తల్లి మీద నిందలేస్తుండు అంటున్నా.
గోపీనాథ్ తల్లి మీద ఒక్కటేనా, చనిపోయిన ప్రవళిక మీద నిందలేలే? ఆమె ఏంది జాబుకో జాబు అది ఉద్యోగం కోసం రాసినా కూడా ఆమె పరీక్ష రాసిన స్టూడెంటు ఉరిపెట్టుకొని చనిపోతే లవ్ ఎఫేర్తో చనిపోయిందని దరిద్రంగా మాట్లాడిన నీచుడు నికృష్టుడు కాదా?
అంటే బా
అలాంటి నీచుడు నికృష్టుడు ఇలా నిందలే.
సొంత చెల్లె మీద కవిత మీద కూడా ట్రోల్ చేపించిండు.
కవితక్కను వదిలిపెట్టాలి. అసలు సభ్య సమాజం సిగ్గుపడాలి. ఆడపిల్లల మీద నిందలేసేటోనికి ఇవాళ అండగా నిలబడ్డందుకు సభ్య సమాజం సిగ్గుపడాలి అంటున్నా నేను. నేనేమంటున్నా, మంచి మనుషుల మీద కూడా నిందలేయకు. నీలి నింగినే జార విడిచెనా నీవే కన్నీళ్ళు, బాధలన్నీ దిగమింగిన భగీరథ పవు సంకెళ్ళు, భూమాతలాగా నీ నిండు గుణం చూశారు జూబ్లీ హిల్స్ అంత జనం, నిందలనే మోసిన నిండుతనం ఛేదించి చేస్తా ఉన్నాడు రణం, కన్నీటి గంగనే కడుపుల దాచాడే శ్రీశైలమన్న, కథనానికి అర్జునుడై కదిలినాడే మా నవీనన్న. ఆ కథనానికి ఆ తండ్రిని పెట్టిన బాధలకు, అన్నను పెట్టిన బాధలకు ఇవాళ అర్జునుడిలా బయలుదేరిన మా అన్న ఖచ్చితంగా విజయం సాధిస్తాడు.
రైట్.
ఖచ్చితంగా నీకు తగిన గుణపాఠం చెప్తాం.
ఇప్పుడు మొన్న చేవెళ్లలో కూడా ఒక పెద్ద ప్రమాదం జరిగిన తర్వాత కూడా కేటీఆర్ సిగ్గు లేకుండా సాయంత్రం పూట సంఘటన జరిగిన తర్వాత కూడా దేక్లింగే ఔరేక్ పక్క కేసీఆర్ పక్క దక్క అనుకుంటా డ్యాన్సులు చేస్తున్నాడు. దానికి ఏమంటారు మీరు? పాట రూపంలో ఏం చెప్తారు?
ఇప్పుడు మనం ఎన్ని చెప్పినా కేటీఆర్ అనే నిజస్వరూపం ముసుగు కప్పుకున్న తోడేలు, అది ముసుగు కప్పుకున్న తోడేలు.
బా
దాన్ని ముసుగు తీస్తే వీళ్ళ అసలు రంగు బయటపడుతుంది. అది ముసుగు తీసే తిరుగుతుంది. అసలు వీళ్ళక ఆయన తీసిన ముసుగు వీళ్ళకేసిండు. అసలు నాకు అది అర్థమైతే లేదు. ఆయన కప్పుకున్న ముసుగు జనాలకేసి తిప్పుతాండి అలా.
ఇది ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏంటంటే జనాలు కూడా నిజంగా నిజాలు తెలియకనా, తెలిసి కూడా వీళ్ళేమైనా మరి యాక్టింగ్ ఆయన లెక్క యాక్టింగ్ చేస్తారా, ఈ ఎలక్షన్తో బయటపడుతుంది ఖచ్చితంగా. ఏంటంటే ఈ దొంగను ఓడగొట్టేందుకు కూడా వాళ్ళు ఖచ్చితంగా మంచోళ్ళు ఉండే ఉంటారు. ఆ మంచోళ్ళు అందరికీ ధన్యవాదాలు. ఈ ఓడగొట్టండి, దొంగను ఓడగొట్టేందుకు కూడా మీరు తిరుగు రెంబడి ఈ నిజ నిజాలు తెలుసుకొని జనాలకు చెప్పుర్రి. నేను అందుకే ఏమంటున్నా అంటే అన్న, ఈ బీసీ బిడ్డలంతా ఏకమైర్రు ఇవాళ. బహుజన బిడ్డలు, బీసీ బిడ్డలు, మా మైనారిటీ అన్నలు అందరూ ఒకటే ఇలా ఇలా మరి అన్నకు మద్దతు తెలుపుతూ ఈ వీళ్లకు బుద్ధి బుద్ధి చెప్పడానికే బయలుదేరిల్లు. ఇది బీసీ బిడ్డల పోరాటం, నీ ఆటలు సాగవురో దొరా, పోరుకు దిగిన పొట్టేళ్ళం నీ పొగరని చేస్తామురో దొరా, బహుజన బిడ్డలు ఏకం అయితే బరిలో నిలిచిన నవీనన్నరా, సబ్బండ వర్గాలు ఏకమై గెలుపుకు మరిగా ముందు చూడరా, ఇది బీసీ బిడ్డల పోరాటం, నీ ఆటలు సాగవురో దొరా, పోరుకు దిగిన పొట్టేళ్ళం నీ పొగరని చేస్తామురో దొరా.
బా బా బాగానే పాటలతోని ఇంకేమైనా ఉన్నాయన్న పాటలు?
అన్న ఇంకా అద్భుతంగా రాసి పెట్టినాం మనం.
ఏ పాడండి ఇక మొత్తం ఇదే ఫినిషింగ్ టచ్, ఎలక్షన్ అయిపోతుంది ఇక. ఈ దెబ్బకు మరి BRS రాజ్యం కావన్నా బీసీ రాజ్యం కావన్నా అనేది బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లింలు, క్రిస్టియన్లు తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. భవిష్యత్తులో బీసీ ఉద్యమాలు సక్సెస్ కావాలంటే ఇలా వేలాది మందికి సాయం చేసినటువంటి బీసీ బిడ్డ నవీన్ యాదవ్ గెలిస్తేనే రేపేమన్నా బీసీ ఉద్యమాలకు విలువ ఉంటుంది. మరి ఇందిరా పార్క్ కాడ భారీ భారీ సభలు పెట్టేటోళ్ళు చాలామంది కనబడతలేరు. మరి ఈయన బీసీ కాదా, ఈయన సాయం చేయలేదా, మంచోడు, ఇంత మంచి వ్యక్తి ఉంటే వీళ్ళందరూ ఎవడెవడు రావట్లేదో అన్నీ కూడా మేము రికార్డ్ చేసుకుంటున్నాం. మీరు పోటీ చేసేటప్పుడు బీసీలు కావాలి. ఇప్పుడు నవీన్ యాదవ్కు మాత్రం చాలామంది సపోర్ట్ చేయట్లేదు. సరే వాళ్ళందరినీ కూడా మేము అడుగుతాం. ఇంకా మీరు ఏమేం పాటలు చేసుకొచ్చిర్రు?
అన్న నేను ఏమంటున్నా అంటే ఈ లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కట్టిండు కదా, ఆ కాళేశ్వరం మీద మన అన్నలకు ఒకటే విషయం చెప్తున్నా నేను. మన PMR TV లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరము కడితే, లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరము కడితే కుక్క తోక తగిలి కూలినట్టు.
పాటలు ఎక్కండి. <laughs>
అరే లక్ష కోట్ల కాళేశ్వరం అన్నది, లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరము కడితే కుక్క తోక తగిలి కూలినట్టు, ఒక్కటే వరదకు నిర్రెలు బారింది సుక్క నీరు లేక వదిలే తట్టు, వింతల్లో వింతాయ కాళేశ్వరం, వింతల్లో వింతాయ కాళేశ్వరం, ఎట్లుంటదో దొర కూలేశ్వరం, లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరము కడితే కుక్క తోక తగిలి కూలినట్టు.
బా బా.
అంటే ఆ లక్ష కోట్లు పెట్టిన కాళేశ్వరం కూడా నిజంగా ఒక్కటే వరదకు కూసిపోయిందంటే వాళ్ళ ఘన చరిత్ర ఎంత గొప్పదో కూడా చెప్పవచ్చు మనం ఈ విషయంలో.
ఇంకోటి, ఈ దొంగల గురించి గద్దరన్నను ఎట్లా అవమానించిర్రు? తెలంగాణ ఉద్యమాని కోసం గద్దరన్న తన జీవితం సర్వస్వం త్యాగం చేస్తే ఆ మరి రోడ్డు మీద కూర్చుండబెట్టి ఆయన నువ్వు అవమానించిర్రు. గద్దరన్నకు చేసిన అవమానం మీద కూడా నువ్వు ఒక పాట ఒక వన్ మినిట్లో పాడాలన్న.
నేను గద్దరన్నది పాడుతున్నా తప్పకుండా ఇవాళ అన్ని పాటలు, ఎందుకంటే జనాలకు చేరాలి మన కాబట్టి.
ఇంకా రెండు రోజులే ఉంది.
పదేళ్ళు అణిచివేత దొరల పాలన, నలిగిపోయే జనం తెలంగాణ, కసాయి కంచలనే కూల దోసెనా, ప్రజలే తెచ్చుకున్న ప్రజాపాలన. పదేళ్ళు అణిచివేత దొరల పాలన, నలిగిపోయే జనం తెలంగాణ, కసాయి కంచలనే కూల దోసెనా, ప్రజలే తెచ్చుకున్న ప్రజాపాలన. కోటలు దాటని కోతల రాయులు, ఆ పండిరో మీ నీతి గల్ల మాటలు.
బా,
కోటలు దాటని కోతల రాయులు, ఆ పండిర జరమి అవినీతి మాటలు. నేను ఇక ఇక నన్ను ఆపుర్రా అని చెప్తున్నా మీ ద్వారా.
వాళ్ళు ఆపరిగా ప్రజలే వాడి బుద్ధే. ఇప్పుడు నక్క బుద్ధి ఉంటుందన్న, నక్కకు నువ్వెంత మోటివేట్ చేసినా, నక్కను నువ్వెంత చేసినా ఏంది నక్క బుద్ధి పుట్టుకతోనే వస్తుంది కాబట్టి అది అంతే ఉంటుంది.
చెప్పండి చెప్పండి వింటున్నా అన్న.
పామును నువ్వెంత మోటివేట్ చేసినా దాని కూరల్లో విషయమే ఉంటుంది, దాన్ని తీయలేవు. ఎలుక తోలు తెచ్చి ఎన్ని నాళ్ళు ఉతికినా అది నలుపు నలుపే కానీ తెలుపు కాదు.
అవును
ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కేటీఆర్ అనేటోడు వాడు అబద్ధం ఆడకపోతే బతకలేడు, అవి అవినీతి చేయకపోతే బతకలేడు.
అబ అవును. ఇప్పుడు నేనేమన్నాను, అబద్ధాలే వాళ్ళకి అన్నం, అన్నమే అబద్ధాలు వాళ్ళు
అబద్ధం ఆడని రోజు కేటీఆర్ అంటాడు చచ్చిపోతాడు. వానికి ఒక శాపం ఉంది, రే నువ్వు ఎన్నడైతే నిజం చెప్తావో ఆ రోజు నువ్వు ఎగిరిపోతావు అంటే ఎంత అంటే గోపీనాథ్ వాళ్ళ సొంత తల్లిని వీళ్ళు లండన్ నుంచి వచ్చేదాకా మూడొత్తులు ఆపిర్రు.
చచ్చిపోతాడు. ఆ దేవుడిచ్చిన శాపమా మొత్తం అన్న.
ఈ మూడు రోజులు ఈమె ఇక్కడ హైదరాబాద్లో తల్లిని కొడుకుని మాట్లాడకుండా అడ్డుకున్నాడు. ఆయన వచ్చి మూడు రోజుల తర్వాత వచ్చి ఈమె కొడుకుకు ఈమె కేటీఆర్ పర్మిషన్ తీసుకోవాలా, అయినా పర్మిషన్ ఇవ్వలే.
అవును,
దండం పెట్టింది, బతిలాడుకుంది. ఈ ప్రపంచంలో కొడుకు సావు బతుకలలో ఉంటే మాట్లాడకుండా అడ్డుకున్నది ఎవరు? ఏకైక వ్యక్తి అంటే కల్వకుంట్ల తారక రామారావు.
ఈ ఈ క్వశ్చన్ జీకేకులు కూడా చేర్పాలి నేను
ఇది చేర్చాలి. ఇప్పుడు రేపే కేటీఆర్కి రోగం వచ్చి దవాఖానలో పడతాడు అనుకో, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మని గేట్ బయట ఉంచి కలవకుండా ఉంచితే వాళ్ళ అమ్మ ఎంత బాధపడుతుంది.
అన్న. తల్లి ప్రేమ తెలిసినోడైతే అలాంటి పనులే చేయడు
ఈ భూమి మీద ఎన్ని గుళ్ళు తిరిగినా తల్లి లాంటి దేవత లేదంటారు.
అన్న. అవునన్న నిజం.
నువ్వెన్ని గుళ్ళ కన్నా పో, తల్లి లాంటి దేవత లేదంటారు. అట్లాంటి తల్లిని కరప్టెడ్ అంటుండు. తొంభై ఏళ్ళ వయసులో ఆమె డబ్బులు ఏం చేసుకుంటుంది అన్న? తొంభై రెండు ఏళ్ళు తిప్పి కొడితే ఆమె ఐదారు ఏళ్ళు బతుకుతుంది.
అవును
ఆమె కాంగ్రెస్ వాళ్ళకి అమ్ముడు పోయింది వందల కోట్ల, కానీ BRS సోషల్ మీడియా ద్వారా ట్రోల్ చేపిస్తుండన్నా. మీకు అసలు ఒక కవిగా, ఒక రచయితగా, ఒక గాయకుడుగా మీ మనసు చెల్లించట్లేదా? ఈ కవులంతా ఎగిడిపోయారు, ఈ రచయితలంతా ఎడిగిపోయారు, ఈ కళాకారులంతా ఎడిగిపోయారు అని మా PMR TV ద్వారా అడుగుతున్నా మిమ్మల్ని.
అన్న, జోకుడు బ్యాచ్ అంతా పెట్టుకున్నాడు. ఇవాళ ఔరేకు పక్క గిౌరేకు పక్క నా ట్యాంక్ బండ మీద ఎగురుతా అంటే ఇప్పుడు వాని ఒక్కొక్కని పేరు నేను చెప్పలేను, కానీ మొత్తం మంద మంద తీసుకుపోయి ఆ భజన ఆ భజన బ్యాచ్ని మొత్తం ఒక దిక్కు వేసుకున్నాడు. ఆ భజన గాళ్ళకి కొంచెమైనా సిగ్గన్న రావాలి ఇప్పటికన్నా. అరే నిజాలు జనాలు చెప్పాల్సిన కళ కళాకారులు రా మనం, ప్రతిపక్షంలో ఉండాల్సిన కళాకారులం. గద్దరన్న వారసులం అని చెప్పుకొని ఉద్దర మాటలు మాట్లాడతారు ఒక్కొక్క కాడ. అదే గద్దరన్నను కూడా నడి ఎండలో మూడు గంటలు నాలుగు గంటలు నిలబెట్టిల్లు కదా.
ఏ గద్దరన్నకు సంబంధించి
కూలిన కంచెలు ఓడిన దొరలను చూడకపోతివే గద్దరన్నా, ఎండలో నిన్నుంచి వేధించి నోళ్లను వెంబడించేటి పాటనన్నా, అంతకులే సంతాప సభలు చేస్తారన్నది నిజము కాదా, ప్రశ్నించే పాటగాళ్ళమనిటోడు ఒక్కడైనా నాడు బలికినాడా.
పోయిటివే గద్దరన్న ఉన్నది నిజము కాదా?
నేను ఆ దరిద్రులను ఒక్కటే అడుగుతున్నా, ఇంకొకసారి గద్దరు వారసులమని చెప్పుకోకుర్రి, ఈ ఉద్దర పాటలు పాడకుర్రి. Thank you.
బా ఇంకేమైనా ఉన్నా ఫైనల్ అయిపోయిందా?
ఇక ఇంకొక ముచ్చట ఏంటంటే, ఒక మాట సీదాగా చెప్తున్నా, గూండాలు రౌడీలు అని బీసీల బిడ్డలు అనకుర్రి. బిడ్డ నేను మంచిగా చెప్తున్నా, బీసీ బిడ్డలము మా మా జనాభా ఎంత ఉందో మీకు తెలుసు కదా. మమ్మల్ని ఒక్కొక్కసారి గూండాలు రౌడీలు అంటే బట్టలు కూడా తీసుకొడతాం నాటి రోడ్ల మీద. రౌడీలని అంటే జనం రాళ్లతోని కొడుతారు, గూండాలని అంటే నీ గుడ్డలు ఊడదీస్తారు.
అది <laughs>
అరే రౌడీలని అంటే జనం రాళ్లతోని కొడుతారు, గూండాలని అంటే నీ గుడ్డలు ఊడదీస్తారు. బహుజన బిడ్డలము బద్మాషు మాటలంటే, బహుజన బిడ్డలను బద్మాషి మాటలంటే కారును తిరిగేసి కాటిలోన వెట్టుతాం, రౌడీలని అంటే నిన్ను రాళ్లతోని కొట్టుతారు, గుండాలనంటే నీ గుడ్డలు కూడా కొట్టుతారు.
అది అది
ఖబర్దార్ బిడ్డ.
రైట్ అన్న, thank you thank you so much అన్న. ఇది vainala ramesh అన్నతో సంచలన పాటలు. ఈ పాటలన్నీ జూబ్లీహిల్స్ ఓటర్లకు చేరాలి. ఆ కేటీఆర్ అనేటోడు లక్షల కోట్లు సంపాదించుకొని వాడు ఓటుకు లక్ష రూపాయలైనా వంచేటట్టున్నాడు. మరి ఆ లక్ష రూపాయలకు అమ్ముడు పోతారా, లేకపోతే ఈ మాటలు విని మేము నిజం మాట్లాడినామా? మీకే అర్థమవుతుంది కదా, మేము ఏది తప్పు మాట్లాడలేదు. గోపీనాథ్ వాళ్ళ తల్లే చెప్తుంది, కేటీఆర్ అనేటోడు నా కొడుకుతోని చివరిసారిగా మాట్లాడనీయలేదు మాట్లాడనీయలేదు.
అని చెప్పింది. జబ్బు పడ్డ విషయం కూడా నాకు తెలియదు, నన్ను హాస్పిటల్లో లోపట్టుకోనియలే, నన్ను ఒక ఐదు నిమిషాలు కూడా ఒక్క నిమిషం కూడా మాట్లాడనీయలేదు. కేటీఆర్ మాట్లాడనీయలేదట. ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్న వాళ్ళ కోడలు మాట్లాడనీయలేదట. మరి ఇక ఇట్లాంటి వాళ్ళు గోపీనాథ్ తల్లికి న్యాయం చేయలేని కేటీఆర్ గిన్నె ఉంటే బంజారా హిల్స్లో మీకు ఏ కష్టం వచ్చినా తెల్లందా కురికి వస్తాను కేటీఆర్ అంటుండు, హరీష్ రావు అంటుండు. మీరు ఉరికొచ్చుడు కదా నాకు గోపీనాథ్ తల్లి మీ ఎమ్మెల్యే చచ్చిపోయిండు, వాళ్ళ తల్లే నాకు అన్యాయం జరిగింది, అన్యాయం చేసినోడు కేటీఆర్, నాకు న్యాయం చేయండి అంటుంటే అసలు గోపీనాథ్ తల్లికి న్యాయం చేయలేని వాళ్ళు జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు కానీ ఆడబిడ్డలకు కానీ ఏం న్యాయం చేస్తారు? ఇది జూబ్లీహిల్స్ ప్రజలారా మీరు ఆలోచించండి. ఇప్పుడు గోపీనాథ్ తల్లి మీదనే వందల కోట్లు తీసుకున్నారని ట్రోల్ చేస్తున్నారు. అంటే వాళ్ళకు నచ్చకపోతే ఎవరిని కూడా వదిలిపెట్టరు, గోపీనాథ్ తల్లిని కూడా వదిలిపెట్టకుండా ట్రోల్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఆలోచించండి. ఒక అద్భుతమైన వ్యక్తి, కొన్ని వేలాది మందికి సాయం చేసినటువంటి వ్యక్తి Naveen Yadav మీకు అందుబాటులో ఉంటాడు. అట్లాంటి వ్యక్తిని గెలిపించుకోండి. కేటీఆర్ అనేటోడు ఒక టూరిస్టు లెక్క వచ్చిండు, రేపు వెళ్ళిపోతాడు. పదేళ్ళు ఉన్నప్పుడే ఏం పీకలేనోడు ఇప్పుడేం పీకుతాడండి? కాబట్టి హరీష్ రావు, కేటీ రావు, కేసీ రావు, సంతోష్ రావు, ఎర్రబెల్లి దయాకర్ రావు, ఈ రావులు ఉన్నన్ని రోజులు మీకు ఏమి రావు. కాబట్టి నవీన్ యాదవ్ నిజాయితీపరుడు, గెలిపించుకుంటారు, మీరే భారీ మెజారిటీ ఇస్తారు. వాళ్ళ ట్రాప్లోకి వెళ్ళకండి. ఖచ్చితంగా మీరు ఆలోచిస్తారని మేము త్రికరణ శుద్ధిగా చెప్తున్నాం. మేము మాట్లాడే విషయాలన్నీ నిజాయితీగా, మనస్ఫూర్తిగా, త్రికరణ శుద్ధిగా పంచభూతాల మీద ఒట్టేసి చెప్తున్నాం. ఇదే చివరి వీడియో ఎలక్షన్లో. దయచేసి మంచిగా మనోనేత్రంతో ఆలోచించండి. వాళ్ళు లక్షల కోట్లు దొబ్బి తిని ఫేక్ సర్వేలు చేయించుకొని, పెయిడ్ సర్వేలు చేయించుకొని, పెయిడ్ సోషల్ మీడియా ద్వారా వాళ్ళకి నచ్చని వాళ్ళ మీద నిందలేస్తున్నారు. కాబట్టి అర్థం చేసుకోండి. సొంత చెల్లికే బయటకు పంపిన కేటీఆర్ మీకేం న్యాయం చేస్తాడు? సొంత అక్క రమ్యారావు అక్కను బయటకు పంపిండు, సొంత చెల్లి కవితను బయటకు పంపిండు, చిన్న శ్రీశైలం యాదవ్ అన్న మరి రథం కొనిచ్చిన ఈయన మీద నిందలేసిండు, గోపినాథ్ తల్లి మీద నిందలేస్తున్నాడు. దయచేసి జూబ్లీహిల్స్ ప్రజలారా ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకోండి అని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.